గంజాయి, బ్లేడు, రౌడీ షీటర్స్ కు అండగా ఉండేది మీరు, వారిని పెంచి పోషించేది మీరు, ఈ నాలుగు వందల ఇరవై గాళ్ల నన్ను విమర్శించేది అంటూ రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ తీవ్రస్థాయిలో టీడీపీ నేతలు ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సోమవారం ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో ఒక గంజాయి కేసులో అడ్డంగా దొరికిపోయింది మీ వాడే వాసు, ఇదిగో ఈ ఫోటో చూడు అంటూ సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న ఫోటోలను మీడియాకు చూపించారు.
ఏదో కరోనా, నేనేదో గంజాయి బ్యాచ్లను పెం పెంచుతున్నానని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మా కుటుంబ నేపథ్యం ఏంది, మేము ఎక్కడి నుంచి వచ్చాము. ఇవాళ రాజమండ్రిలో క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాము అని అంటే మీరు ఏ డోర్ తిరిగి వచ్చినా ఎంపీ ఆఫీస్ డోర్ కనబడుతూ ఉంటుంది. క్లీన్ పాలిటిక్స్ చేసేది రాజమండ్రిలో ఫెయిర్ అండ్ క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాం. ఒక గాంజాయి బ్యాచ్ల్ని, రౌడీ బ్యాచ్ల్ని పెంచి పోషించేవాడు ఇగో ఈ పిల్లోడు ఎవడో జాకీర్ అంటే వీడు. హైదరాబాద్లో గాంజాయి కేసులో దొరికిన వ్యక్తి ఈయన ఎవడో మీకు తెలుసు కదా, గాంజా బ్యాచ్కి డాన్ ఇడు, గాంజాయి బ్యాచ్కి డాన్. ఇగో ఇతను హైదరాబాద్లో కూకట్పల్లి దగ్గర చాద్గిరి గుట్ట అనుకుంటా పోలీస్ స్టేషన్ కేసులో దొరికాడు. అంటే ఏ రకమైన మనస్తత్వమో చూడండి. ఇగో ఈ మేడం గారు తెలుసు కదండి, మేడం గారి దగ్గరకు కూడా తీసుకెళ్ళిన వ్యక్తి వీడు. వీడి పేరు ఏదో ఏం పేరు, జాకీర్ జాకీయా జాకీ అంట వీడి పేరు. ఇలాంటి వ్యక్తులు గాంజాయి బ్యాచ్కి డాన్ ఈడు, ఈ వ్యక్తి గాంజాయి బ్యాచ్కి డాన్. ఇక గాంజాయి బ్యాచ్ వీళ్ళు వీళ్ళంట ఏ రకంగా ఒక కేసు పొద్దున్నే నాకు బ్రీఫింగ్ అయింది. వీళ్ళు ఏం చేశారనంటే హైదరాబాద్లో ఒక అతన్ని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కారులో గాంజాయి ప్యాకెట్లు తీసుకెళ్ళి గాంజాయి ప్యాకెట్లు పెట్టి అతన్ని బుక్ చేయడానికి ఒక ట్రాప్ వేశారు. ఒక కేజీ గాంజాయి తీసుకెళ్ళి కారులో పెట్టారంట. కారులో పెడితే పోలీసులకి ఇన్ఫామ్ చేశారంట. పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే ఆ కార్లో ఏం దొరకలేదని చెప్పేసి వాళ్ళు వచ్చేసారు. మళ్ళీ ఫోన్ చేసి ఆ పోలీసులకి ఏం చెప్పారని అంటే కార్ టైర్లో ఉంది ఆ గాంజాయి అని చెప్పేసి చెప్పారు. మళ్ళీ ఆ తీరా మోసి చూస్తే అందులో దొరికిందంట. ఆ దొరికింది వాళ్ళు పోలీసులు అంటే అమాయకులు కాదు కదా, మొత్తం ఫుల్ కాల్ డేటా ఎంక్వైరీ మొత్తం అన్నీ చేస్తే వీడెవడు మాకు ఫోన్లు చేయడం ఏంటి, కారు టైర్లో ఉందని చెప్పడం ఏంటని మొత్తం అంతా మొత్తం కుప్పీ లాగితే మొత్తం బ్యాచ్ అంతా బయటకు వచ్చి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం. ఈ గాంజాయి డాన్కి పక్కన ఉన్నవాడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమము చేసే గాంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీళ్ళు?
వీళ్ళ మనకి ఎమ్మెల్యేలు, వీళ్ళ ఫోర్ ట్వంటీలు వీళ్ళు, వీళ్ళ నా గురించి మాట్లాడేది. ఇంకా వీడు కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు ఎవరో ఉన్నారంట. నేను ఒక్కటే నేను అంశం చెప్తా ఉన్నా. ఈ పిల్లోడు నలభై ఆరో వార్డులో సంబంధించి ఏదో ఒక కీలకమైన అవి మటుకి మాట్లాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి గురించి అని అంటూ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారం ఉండాలి అని నేను చెప్తా ఉన్నాడు. మరి ఎందుకు బయటకు వచ్చావు? రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు బయటకు వచ్చావు? ధర్మ పోరాట దీక్షలు ఎందుకు చేసావు? ఏం సాధించావు? సా సాక్షాత్తు కలియుగ వైకుంఠుడు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు వాడి ఆ డబ్బుతో ఢిల్లీలో ధర్మ పోరాట దీక్షలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. ఆ డబ్బు డైవర్ట్ చేశాడు. మరి ఏం సాధించావు? ఏం సాధించావు స్వామి? ఏదో జూలి పట్టుకుని భిక్షం కూడా ఎత్తుకున్నావు కదా, ఆ డబ్బు ఏమైపోయింది? ఆ బంగారపు గాజులు ఏమైపోయినాయి? ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? పోనీ అమరావతికి ఏమన్నా డబ్బులు ఇచ్చేసి మీకు మీరు అనుకున్న రెండు లక్షల కోట్లు ఏమన్నా డబ్బు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ప్రజలకు సమాధానం చెప్పాలా? చెప్పవా? నీ ఇష్టమా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నపిస్తా ఉన్నా, రెండు చేతులు జోడించి నమస్కరించి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా, ఈ చంద్రబాబు నాయుడు మోసకారుడు, ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడికి తొత్తులా వ్యవహరిస్తూ ఉన్నాడు తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేసేది కానీ లేకపోతే వాళ్ళ బాగు గురించి ఆలోచించే వ్యక్తులు కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ మీరు అనుకోవచ్చు, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం టీడీపీతో ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళే వస్తారేమో, అప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏదో చేస్తారేమో అని మీరు అనుకోవచ్చు. నేను ఒకటే చెప్తా ఉన్నా, పార్లమెంట్లో పాస్ అయిన బిల్లులకి ఇవాళ దిక్కు మొక్కు లేదు. రెండు వేల పద్నాలుగులో స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టం, చట్టానికే విలువ లేదు. ఇవాళ వీళ్ళు కలిసేస్తే డబ్బులు ఇచ్చేస్తారని అనుకుంటున్నారా? చట్టాన్ని ఇంకా ఇప్పుడు దాకా పూర్తి స్థాయిగా ఇంకా పూర్తిగా కంప్లీటే చేయలే, ఇంకా విభజన హామీలు ఇంకా పూర్తి చేయలే. ఇవాళ మళ్ళీ తీసుకెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ మాటలు విని ఓట్లు కనుక వేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా వాళ్ళ ఢిల్లీ పెద్దలు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టబోతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇవాళ మీడియా సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియ తెలియపరుస్తూ ఉన్నా. మనకి తినడానికి తిండి లేకపోయినా ఆత్మగౌరవం తగ్గకూడదు. తెలుగువాడి ఆత్మగౌరవం అనేది ఎక్కడా కూడా మనం తగ్గం.
ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన సంపద సృష్టిస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నుంచోబెడతా ఉన్నారు. ఇవాళ విద్యలో చూడండి, కేరళని మనం సర్పాస్ చేసి నంబర్ వన్ స్పాట్లో ఉన్నాం. ఇవాళ పవర్టీ లైన్ పదకొండు శాతం ఉంటే నాకు తెలిసి ఇవాళకి మూడు శాతం దగ్గరకు వచ్చి ఉంటుంది పవర్టీ లైన్. ఇంకా తగ్గించి ముందుకు వెళ్తూ ఉన్నాం. అదే రకంగా మెడికల్ కాలేజీలు ఏది ఏమైనప్పటికీ కూడా మనకున్న హక్కుల్ని మనం పోరాటం చేస్తాం. ఢిల్లీ వేదికగా పోరాటం చేసి మనకు రాబట్టుకునేది మనం డిమాండ్ చేసి లాక్కుంటాం. ఏదో మనం జోలి పట్టుకుని వాళ్ళని భిక్షం ఎట్ట ఎత్తాల్సిన పని లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఇవాళ మనకి మన జనాభా దామాషా ప్రకారం మనం కొట్లాడతాం. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విడిపోవడం వలన మన బార్గెనింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. ఇదివరకు నలభై రెండు మంది ఎంపీలు ఉంటే ఇవాళ కేవలం ఇరవై ఐదు మంది ఎంపీలు అయిపోవడం వలన బార్గెనింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. అంటే ఇదంతా కూడా ఒక పక్కన కాంగ్రెస్, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, టీడీపీ, బీజేపీ అందరూ కూడా కలగలుపుగా ఒక్క వ్యక్తి పైన పోరాటం చేస్తూ ఉన్నారు. నిన్న చ మోడీ గారు కూడా చెప్పారు ఒక మాట, ఏంటంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదో అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఒకటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు వీళ్ళు చీలుస్తున్నారు అని అడుగుతా అని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన రెక్కల కష్టంతో పెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దయా దాక్షిణ్యాలు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి, సోనియా గాంధీతో కొట్లాడి ఇవాళ జగనన్న పార్టీ పెట్టుకుని ఇవాళ యాభై శాతం పైచిలుకు ఓట్ షేర్తో ఇవాళ మా పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఒక పర్సెంట్ కూడా లేదు ఓట్ షేర్. ఆ పార్టీతో మాకేం వస్తుందండి? ఆ పార్టీతో మాకేముంటుంది? వన్ పర్సెంట్ ఓట్ షేర్ లేదు. మీకు హాఫ్ పర్సెంట్ దగ్గర దగ్గర హాఫ్ పర్సెంట్ ఉన్నట్టుంది బీజేపీకి ఓట్ షేర్. మీ పార్టీతో మాకేముంటుంది? ఏముండదు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెన్నతో పెట్టిన విద్య ఆంధ్ర ప్రజలను అందరినీ కూడా మోసం చేయడంలో. తెలంగాణ నుంచి తరిమి తరిమి కొట్టినా కూడా ఇవాళన్న రోజుకి తలదాచుకునేది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటాడు. పోటీ చేయడానికే భయపడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు అక్కడ తలదాచుకుంటున్నాడు? ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏదన్నా ఒక మంచి మెసేజ్ ఇవ్వచ్చు కదా, ఇక్కడే ఉండి మీరు, మీ కుటుంబం, మీ కొడుకు అందరూ కూడా కలిపి అక్కడేం పని మీకు? లేదా అక్కడ ఉంటే అక్కడ కొట్లాడండి, అక్కడ మీరు రాజకీయ పార్టీ నెలకొలు నెలకొల్పుకుని అక్కడ మీరు పోటీ చేయండి. ఈ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే చెప్తా ఉన్నా, మీరు ఏదన్నా ఉంటే అక్కడ కొట్లాడండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ నివాసం ఉండండి. అంతే తప్పితే వలస పక్షుల్లాగా పొద్దున్న మీటింగ్ చేసుకోవడం, రాత్రి వెళ్ళి అక్కడ పడుకోవడం, ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి మనకి? ఇల్లు వీళ్ళు అవసరమా అని అడుగుతా ఉన్నా.
ఇవాళ తెలుగు ప్రజలందరికీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, జగనన్న ఆంధ్రప్రదేశ్కి ముద్దు బిడ్డలాగా ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు లేనప్పటికీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యము జరుగుతూ ఉంది. దేశంలో ఎక్కడా కూడా లేదు, ఆంధ్రప్రదేశ్లో శాచ్యురేషన్ పద్ధతిలో జరుగుతూ ఉంది. మొన్న రాజమండ్రిలోనే ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు మన రాజమండ్రి ఆడపడుచులకి ఇవ్వడం జరిగింది ఒకే ఒక్క రోజున. ఇది ఎక్కడైనా సాధ్యమా? ఇది చరిత్ర. ఇది వీళ్ళు ఎప్పుడైనా చేశారా? చేసిన సందర్భాలు లేవు. ఇవాళ మనం చేస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజలను అందరినీ కూడా గుర్తించమని కోరుతా ఉన్నా. రెండోది, లోకల్గా వచ్చేసరికి రాజమండ్రిలో నా మీద ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా మీద ఒక దారుణాతి దారుణమైన ఐవీఆర్ఎస్ కాల్స్.